Vision of the future. You will have to live with your past and repeat the past. చాలా జాగ్రత్తగా వినండి. మీ భవిష్యత్తు ఏంటో మీరు గనక డిక్లేర్ చేయకపోతే, డిఫైన్ చేయకపోతే, దాని అర్థం ఏంటంటే బై డిఫాల్ట్ మీ పాస్ట్, మీ గతం తిరిగి మళ్ళీ మీ ఫ్యూచర్లోకి రావటం మొదలు పెడుతుంది. దానికి మీరే పర్మిషన్ ఇచ్చినట్లు అర్థం. మీ భవిష్యత్ ఏంటో మీరు నిర్మించుకోకపోతే, మీరు కోరుకోకపోతే, మీరు ప్రయత్నించకపోతే దాని అర్థం ఏంటంటే మీరు గతాన్ని యాక్సెప్ట్ చేశారు, గతం ఎట్లా ఉండిందో మీ జీవితంలో అదే రిపీట్ అయితే చాలు అని అనుకున్నారు అని అర్థం. దానికి సపరేట్గా మీరు పర్మిషన్ ఇవ్వక్కర్లేదు, దానికి మీరు సైన్ చేయక్కర్లేదు, ఆటోమేటిక్గా మీ పాస్టే రిపీట్ అవుతుంది. పాస్ట్లో కష్టాలుంటే కష్టాలు, బాధలుంటే బాధలు, ఫెయిల్యూర్స్ ఉంటే ఫెయిల్యూర్స్, ఆనందం ఉంటే ఆనందం, సక్సెస్ ఉంటే సక్సెస్, ఏదైనా సరే. You have to define what you want.